హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో dry fruits laddu recipe చూపిస్తాను. ఆన్లైన్ సేల్ చాలా వైరల్ అవుతున్నాయి కదా డ్రై ఫ్రూట్స్ లడ్డు. కాస్ట్ ఉంటాయి. మనం కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే మనం తెచ్చుకొని ఇంగ్రీడియంట్స్ చేసుకున్నామంటే ఎక్కువ క్వాంటిటీలో సేమ్ టైం మన చేతులతో చేసుకుంటాం కాబట్టి చాలా హైజెనిక్ గా కూడా ఉంటుంది. జుట్టు ఊడిపోయే సమస్య ఉన్న వాళ్ళకి, వీక్ గా ఉన్న వాళ్ళకి రోజు ఒకటి చాలండి. చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. సూపర్ సూపర్ హెల్దీ అన్నమాట. టేస్ట్ కూడా సూపర్ గా ఉంటాయి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అంటే అందరికి తెలిసిందే కదా, చాలా టేస్టీగా ఉంటాయి. విధానం చూసేసేయండి. ఈ లడ్డు ప్రిపరేషన్ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ కరిగాక ఇందులోకి పీసెస్ లాగా కట్ చేసిన కాజుని ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే పీసెస్ లాగా కట్ చేసుకున్న బాదం ముప్పావు కప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఇంతే క్వాంటిటీ తీసుకోవాలని ఏం లేదండి, మన ఇష్టం, కొంచెం అటు ఇటు తీసుకోవచ్చు. వీటిని లైట్ గా కలర్ చేంజ్ అయ్యే వరకు దూరగా వేయించుకోవాలి. ఒక వెడల్పాటి తీసుకోవడం వల్ల మనకి లడ్డు చేసేటప్పుడు కంఫర్ట్ గా ఉంటుంది, కింద పోకుండా. తర్వాత అదే ప్యాన్ లోకి ఇంకొక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇందులోకి సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే పంప్కిన్ సీడ్స్, నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ నేనైతే క్వాంటిటీ ఏం చెప్పట్లేదండి, మనకి ఇష్టం వచ్చిన క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి చాలా హెల్దీ. వీటిని కూడా ఇలా వేగాక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని మనం ఇందాక వేసుకున్న కాజు బాదం ప్లేట్లోని వీటిని కూడా వేసేసుకోవాలి. ఇంకా మనకి ఇష్టమైతే అంజి. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇందులోకి కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. నేను బ్లాక్ కిస్మిస్ వేసుకున్నాను, మీరు రెడ్ అయినా వేసుకోవచ్చు. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక అందులోకి వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్నాక వీటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు డేట్స్ వేసుకోవాలి. ఇలా రెడ్గున్న డేట్స్ అయితే చాలా బాగుంటాయి. వీటిని జస్ట్ 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి ఇలా వేయించుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇలా వేయించేసుకొని వీటిని దింపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనము బెల్లం యూజ్ చేయం కాబట్టి వీటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న సీడ్స్ లేకి వేసేసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇవి కలసడానికి కొంచెం టైం పడుతుంది, మనం ఓపికగా కలుపుకోవాలి. అప్పుడైతేనే లడ్డు మనకి బాగా వస్తాయి. ఈ డేట్స్ పేస్ట్ మొత్తం సీడ్స్ లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్దీ, పెద్దలకి కూడా హెల్దీ, ఎవరైనా తినేసి బాగా కలిపేసుకున్నాక మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి. ఈ స్వీట్ అనేది మనకి డేట్స్ ద్వారానే వస్తుంది. చాలా హెల్దీ. బెల్లం యూజ్ చేయము, షుగర్ యూజ్ చేయము కాబట్టి. ఇలా చూడండి, ఇలా కలుపుకున్నాక మనకు నచ్చిన సైజులో లడ్డు వచ్చేస్తాయండి లడ్డూలు. ఎక్కువ కష్టపడాల్సిన పనే లేదు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా మనం చేయని తింటే అదొక హ్యాపీ కదా. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆన్లైన్లో కొనే బదులు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇస్తే హెల్దీగా ఉంటారు. మనం కూడా మన చేతులతో చేసి పెట్టామని సాటిస్ఫై ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.